వీడియో వచ్చేసరికి అయితేనేమో అన్నగారు వస్తారా అని మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఫస్ట్ ఈ మూవీ వచ్చేసరికి అయితే కార్తిక్ గారిది అనమాట. చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. ఈ మూవీ రిలీజ్ అయిన పద్నాలుగు పదిహేను రోజులకేమో ఓటీటీలోకి వచ్చేసింది. సో ఈ మూవీ వచ్చేసరికి అయితేనేమో అమెజాన్ ప్రైమ్ వీడియోస్లో అవైలబుల్ ఉంది. ఇన్ కేస్ ఒకవేళ థియేటర్లో చూడకపోతే ఇట్లా ప్రైమ్ వీడియో సబ్స్క్రిప్షన్ ఉంటే ఇట్లా ప్రైమ్ వీడియోలోకి వెళ్ళేసి మీరు వాచ్ అయితే చేసుకోవచ్చు. అమెజాన్ ప్రైమ్లో మూవీ అవైలబుల్ ఉంది. కమింగ్ టు స్టోరీకి వచ్చేసరికి అయితే సింపుల్గా ఏం లేదు భయ్. అన్నగారు ఏమంటే అంటే వేరే తమిళ సైడ్ అన్నమాట, అక్కడ ఫేమస్ యాక్టర్ ఎవరైతే అతని ఆత్మ వచ్చినట్టు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టు ఇలా చూపిస్తారన్నమాట. సో పర్లేదు భయ్, స్టార్టింగ్ ఒక half an hour one hour దాకా కూడా బాగానే ఉంటుంది. కార్తిక్ గారు కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తుంది, యాక్సెప్టబుల్ అనమాట భయ్. పోను పోను ఉంటే ఇట్లా కొంచెం ప్రిడిక్టబిలిటీ ఎక్కువ అయిపోతుంది అనమాట. అక్కడక్కడ స్పాట్ చేస్తారు, బాడీ లాంగ్వేజ్ అట్లుంది, ఇలానే ఫైట్ చేస్తుంది, ఇంత హైట్లో వస్తుంది అనేసి అది కొంచెం యాక్సెప్టబుల్ అనమాట భయ్. నాకైతే మాత్రం భయ్ కొన్ని సిచ్యువేషన్స్లో బాగా అనిపించింది. ఈ అచ్చు పోర్ట్రే చేసే విధానం కానీ, ఓల్డ్ క్లాసిక్ కానీ, అండ్ ఒక వీర అభిమాని ఎలా ఉంటాడు, వాళ్ళ ఫ్యామిలీకి అది ఎలా ఏమంటే ఎఫెక్ట్ పడుతుంది అనేసి. అండ్ కమింగ్ టు కార్తిక్ గారి డైలాగ్ డెలివరీ కానీ యాక్టింగ్ కానీ బాగానే ఉంది. కృతి శెట్టి గారిది మాత్రమే పెద్దగా ఏమి అనిపించలేదు. రోలు ఉందా అంటే ఉందన్నట్టు అనిపించింది తప్పించి కీ రోల్ అయితే ప్లే చేసింది, కీ రోల్ ఉంది కాబట్టి ఆ పాయింట్ అని అనిపిస్తుంది. మిగతా మెయిన్ మొత్తం కూడా కార్తిక్ గారిదే అనిపిస్తుంది. కమింగ్ టు స్టోరీ, నేను ఇంతకుముందు చెప్పినట్టు సింపుల్ అండ్ సటిల్ స్టోరీ అనమాట. ప్రిడిక్టబిలిటీ చాలా ఉంటుంది, కానీ మీరు వాచ్ చేసుకోవచ్చు అన్నమాట. ఓవరాల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point five out of five ratings ఇస్తున్నాను. తక్కువ ఎందుకు ఇస్తున్నాను అంటే ఇంతకుముందు చెప్పింది అదే, ఏంది ప్రిడిక్టబుల్ ఉంటుంది. ఇలాంటి కొన్ని కాన్సెప్ట్ మూవీస్ మనము కొన్ని చూసినాము. సో దానివల్ల కొంచెం అది గింతే కదా అన్నట్టు అనిపిస్తుంది. సో దాన్ని కొంచెం ఇప్పుడున్న జనరేషన్ అర్థమయ్యేటట్టు కొంచెం టెక్నాలజీని యాడ్ చేసి కొంచెం యూనిక్గా కొంచెం కొత్తగా చూపించారు అనమాట. మూవీ చూడొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి, ఎట్లయినా వీకెండ్ ఉంది కాబట్టి మీరు ఫ్యామిలీతో పాటు ఈ మూవీని అయితే వాచ్ చేసుకోవచ్చు. ఓటీటీ ప్లాట్ఫామ్స్ అమెజాన్ ప్రైమ్ వీడియోస్లో అవైలబుల్ ఉంది. వాచ్ చేయడానికి అయితే ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. ఫైనల్గా ఈ మూవీకి సంబంధించిన రివ్యూ అండ్ ఒపీనియన్ అన్నమాట. నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.